Hello అండి, ప్రకాశం జిల్లా ఆర్థికంగా ఎంతో వెనుకబడిన జిల్లాల్లో ఇదొకటి.
నమస్తే అండి.
వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించి ప్రజల్ని పూర్తిగా అధోగతి పాలు చేసి ఊరికే కూలి బానిసల కింద ప్రజల్ని వాడుకుంటూ కింద పాదాల చెప్పుల కింద వేసి తొక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, వైఎస్ఆర్ గారి పాలనలో. కానీ ఒకటి మీరు గుర్తించండి, చంద్రబాబు గారు, లోకేష్ గారు చెప్తుంది ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ఇస్తూ ఉంటున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వటం అంటే రాయలసీమ ప్రకాశం జిల్లాలు కానీ, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, అటు గోదావరి జిల్లాల్లో కానీ ఎన్ని పరిశ్రమలు తేబోతున్నారు, ఇన్ని ఉద్యోగాలు ఎలా కల్పించబోతున్నారు, ఎంత అభివృద్ధి జరగబోతుంది ముందు రోజుల్లో. సో దీన్ని బట్టి మీరు ప్రకాశం జిల్లాని ఎలా అనలైజ్ చేస్తారు?
ఒకటండి, ప్రకాశం జిల్లా ఎంతో గొప్ప చారిత్రాత్మకమైన జిల్లా, ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు పుట్టిన జిల్లా ప్రకాశం జిల్లా, ఎంతోమంది గొప్ప గొప్ప మేధావులున్న జిల్లా ప్రకాశం జిల్లా. అలాంటి ప్రకాశం జిల్లాలో ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధి పరుగులు పెట్టేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ప్రకాశం జిల్లాలో అభివృద్ధిని గాలి కుదిలేసి అక్కడేంటంటే అక్కడుండే మైనింగుల్ని యూట్ని అవుట్ని చేసుకోవడానికి వీళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు దోచుకు తింటూ ఉన్నారు. బూతులు మాట్లాడేవాళ్ళు, అతను ఎవరో రాంబాబు అంట, మా పిల్లల పుస్తుల మీద తెస్తాం మేము రాజకీయాల్లోకి ఎందుకు వచ్చిందని ఈ విధంగా మాట్లాడేవాళ్ళు, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వ్యక్తులతో జిల్లా మొత్తాన్ని భ్రష్టు పట్టించారు. కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో జిల్లాలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఏ విధంగా అంటే రామాయపట్నం పోర్టు ఉంది కదండి, అది నిర్మించడానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఐడిటిఆర్ని దర్శికి తీసుకొని వచ్చారు. అదేవిధంగా దానకొండలో అంతర్జాతీయ పారిశ్రామిక పార్కు నిర్మించడానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఏపీపీ సెన్ఆర్పిఎస్ పేపర్ మిల్ని మన ప్రకాశం జిల్లాకి తీసుకొని వచ్చారు. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తరింగొట్టేసి ఆపేశాడు. అబ్దుల్ కలాం త్రిబుల్ ఐటీని మన ప్రకాశం జిల్లాకు తీసుకు, అదేవిధంగా టంగుటూరి ప్రకాశం యూనివర్సిటీని తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఫ్లోరైడ్ ఎక్కువగా అక్కడ ఫ్లోరైడ్ నుంచి విముక్తి చేయడం కోసం మూడు మదర్ వాటర్ ప్లాంట్లు నిర్మించారండి జిల్లాలో. ఇదే కాకుండా ప్రకాశం మిల్క్ ప్రొడ్యూసర్స్ కంపెనీని పునరుద్ధరణ చేశారు. అదేవిధంగా కొరిసిపాడు ఎత్తిపోతల పథకం కావచ్చు, వె వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు, గుండ్లకమ్మ ప్రాజెక్టుల్ని పనుల్ని పరుగులు పెట్టించారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఈ విధంగా అభివృద్ధిలో ముందుకెళ్తూ వచ్చింది ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లా కూడా అభివృద్ధి చెందిన జిల్లా అని చెప్పి చెప్పుకునే విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క కంపెనీ తీసుకొని రాలేదని ఉన్న కంపెనీలు కూడా తరింగొట్టాడు. అదేవిధంగా పోర్టులను గా రామాయపట్నం పోర్టును గాలికి వదిలేశాడు. అదేవిధంగా గుండ్లకమ్మ ప్రాజెక్టు దగ్గర అయితే గేట్లు కూడా కొట్టుకొని పోయాయి. ఆ విధంగా చేశాడు. కనీసం మెయింటెనెన్స్ చేయలేకపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. దీనివల్ల ఎక్కువగా ప్రకాశం జిల్లా యువత నష్టపోయారు. ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక ప్రకాశం జిల్లా యువత అటు చెన్నైకి, ఇటు బెంగళూరుకి, హైదరాబాద్కు వలసలు వెళ్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రకాశం జిల్లాని ఒక వెనకబడిన జిల్లాగా ఈ వైసీపీ ప్రభుత్వం చేసింది. ప్రకాశం జిల్లా ప్రజల్లారా ఆలోచించండి, మనం నీతిగా నిజాయితీగా ఉంటాం. మళ్ళీ మన ప్రకాశం జిల్లా అభివృద్ధి బాటలో వెళ్ళాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి. తెలుగుదేశం పార్టీ వస్తే ఖచ్చితంగా రేపు మన ప్రకాశం జిల్లా అభివృద్ధిలో నెంబర్ వన్గా ఉంటుంది. అందుకోసమని ప్రతి ఒక్కరూ ఆలోచించి రేపు తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటేసి గెలిపించండి. ఆటోమేటిక్గా మన ప్రకాశం జిల్లా అభివృద్ధి బాటలో వెళ్తుంది. ఎందుకంటే ఎంతో మంచి నాయకత్వం ఉంది. దామచర్ల జనార్దన్ గారు కావచ్చు, గొట్టిపాటి రవి గారు కావచ్చు, అదేవిధంగా ఏలూరి సాంబశివరావు గారు కావచ్చు, గొట్టిపాటి లక్ష్మి గారు కావచ్చు, ఇలాంటి ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. వీళ్ళంతా రేపు శాసనసభ్యులుగా గెలిస్తే ఖచ్చితంగా ఆటోమేటిక్గా నియోజకవర్గాలన్నీ అభివృద్ధి చెందుతాయి. ఒక మన ప్రకాశం జిల్లా ఆదర్శవంతమైన జిల్లాగా, అభివృద్ధిలో నెంబర్ వన్ జిల్లాగా నిలవ నిలుస్తుంది. అందుకని రేపు మే పదమూడో తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేద్దాం, మన ప్రకాశం జిల్లాను అభివృద్ధి చేసుకుందాం.